Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను మీకు డ్రై ఫ్రూట్స్తో మిల్క్ షేక్ ఎలాగో చేసి చూపిస్తాను. దానికి ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ని నానబెట్టుకోవాలి. వేడి నీటిలో ఒక గంట సేపు నానబెట్టుకుంటే త్వరగా నానిపోతాయి. ఇప్పుడు ఎలాగో చూద్దాం. మిక్సీలోకి ఇది అంజీరా, నేను సగం ముక్కే తీసుకున్నాను. తక్కువ చేస్తున్నాను కదా, ఇంట్లో మనకి సగం సరిపోద్ది. ఎందుకంటే అంజీరా ఎక్కువ వేసుకుంటే మనం తినలేం. అలాగే బాదం పప్పు, ఖర్జూరం, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ నానబెట్టుకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు వాటిని బ్లైండ్ చేసుకుందాం. చూడండి, బాగా బ్లైండ్ అయింది కదా. ఇందులో మనం పాలు వేసుకోవాలి. మీరు ఎన్ని కావాలంటే అన్ని పాలు వేసుకోవచ్చు. అలాగే పాలు వేసుకున్న తర్వాత ఇందులోకి నేను తేనె వేసుకుంటున్నాను. తేనె నచ్చిన వాళ్ళు షుగర్ వేసుకోవచ్చు. నేను షుగర్ అవాయిడ్ చేద్దామని జ్యూసుల్లోకి ఎక్కువగా తేనె యూజ్ చేస్తున్నాను, అందుకే తేనె వేసుకుంటున్నాను. మీకు నచ్చితే తేనె వేసుకోండి, లేకపోతే లేదు. షుగర్ వేసుకుంటే టేస్ట్ ఒకలా ఉంటుంది, తేనె వేసుకుంటే టేస్ట్ ఒకలా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ బ్లైండ్ చేసుకుందాం. చూసారు కదా, ఇది బాగా బ్లైండ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని గ్లాస్లోకి తీసుకుందాం. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాం. ఇలా సర్వ్ చేసుకున్నాం కదా, దీంట్లో మనం చెర్రీస్ కట్ చేసి వేసుకున్నాను. అలాగే జీడిపప్పు, ఖర్జూరం. ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం, కానీ అవి బాగా బ్లైండ్ అయిపోయాయి కదా, మనకి పంటికి తగిలితే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని నేను డ్రై ఫ్రూట్స్ మళ్ళీ వేసుకున్నాను. ఇది వెనీలా ఐస్ క్రీమ్, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను మామూలుగా వేసుకుంటున్నాను, మీరు అవాయిడ్ చేసుకోండి. చూడండి, dry fruits milk shake ready అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay, bye.